కొబ్బరికాయ దీపం వెలిగిస్తే విపరీతమైన ధనయోగం, సకల సంపద చేకూరుతుంది. సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం. కొబ్బరికాయతో వెలిగించే దీపం నారికేల దీపం అని అంటారు. నారికేల దీపం వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు పొందవచ్చు. జీవితంలో ఒక్కసారి అయినా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలి. పురాణాలు ప్రకారం ఒక్కసారైనా నారికేళ్ల దీపాన్ని వెలిగించాలని చెబుతున్నాయి. మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నింటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పులు, బాధలు ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒకసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఖచ్చితంగా కష్టాలన్నీ తీరిపోతాయి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరుని మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుంది. కొబ్బరికాయలు త్రిమూర్తులు నివసిస్తారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలకు కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము. కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ నారికల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మలో పుణ్య ఫలితం లభిస్తుందని. దీపాల కంటే నారికల దీపం చాలా శ్రేష్టమైంది. శివునికి ఇష్టమైన సోమవారం రోజున కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజులులానే నెరవేరుతుంది. మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభిస్తుంది. అంతటి శక్తి ఈ నారికెల దీపానికి ఉంది. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. చేతులు నిండా గాజులు వేసుకుని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని చీర కట్టుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని తడిగుడ్డతో తుడిసి తర్వాత శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టాలి. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన ఒక విషయానికి ఏమిటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలం గంధము బొట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు. కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం బొట్లు మాత్రమే పెట్టుకోవాలి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోవాలి. బిల్వపత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనవి కాబట్టి నారికేళ్ల దీపాన్ని వెలిగించే రోజున శివునికి చాలా ఇష్టమైనవి పత్రాలను అలాగే పూలను సమర్పించడం వల్ల మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. బిరువపత్రం అందుబాటులో లేని వాళ్ళు జిల్లేడు పూలు కానీ, గన్నేరు పూలు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలు కానీ శివునికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించడం, వ్యాపారం చేసే వాళ్ళు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివునికి పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగపండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. శివుని పటం ఎదురుగా అష్టదళ ముగ్గుని వేయండి. ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక ప్లేటు కానీ ఒక విస్తరాకు కానీ పెట్టుకోవాలి. స్టీలు ప్లేట్లను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేట్లు పైన గంధంతో ఓమని రాయాలి. తర్వాత ఆ ప్లేట్ పైన మూడు గుప్పెళ్ల బియ్యం పోయాలి. ఆ బియ్యం పైన కొబ్బరి చప్పను పెట్టి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయ తీసుకుని కొబ్బరికాయ మీద ఉన్న పీచును తీసి శివునికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను పగలగొట్టాలి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులోకి పోసుకుని పక్కన పెట్టాలి. మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చక్కగా పగలాలి. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకుని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి శివునికి నమస్కారం చేయాలి. ఆ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి కొబ్బరి చెప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోసుకోవాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోష లు రాహుకేతు దోషాలు, అష్టమ దోషాలు, శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పులు సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక అన్నింటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెతో కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి. రెండు వత్తులు కలిపి ఒక జ్యోతి వెలిగించండి. ఇలా మొత్తం ఆరు వత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఈ దీపం వెలిగించాక ముక్కోటి దేవతలు అందరూ ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేల దీపాన్ని నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. అలాగే ఈ నారికేల దీపాన్ని పూలు అలాగే అక్షింతలను వేయాలి. కొబ్బరికాయను పగల కొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయ పగల కొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చెప్పులో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివ ఎక్కువ నైవేద్యంగా సమర్పించవచ్చు. ఇక చివరగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. ప్రతి సోమవారం రోజున శివునికి నారికేళ్ల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడే మీ ఇంటిని రక్షిస్తాడు.